జై సాయి మాస్టర్ అండి. క్షమించాలి అందరూ, ఇది part 2 కింద నేను రికార్డ్ చేస్తున్నాను. మధ్యలో అది ఇందాక వీడియో ఏదో కాల్ వచ్చి ఆగిపోయింది, అందరూ క్షమించాలి. ఇక్కడ ఏం చెప్పుకుంటున్నామంటే, మనం అందరిలోనూ అన్నిటిలోనూ ఒకే భగవంతుడు ఉన్నారని గుర్తించలేనందువల్ల కొన్నిటిపై ద్వేషము, కొన్నిటిపై రాగము వహిస్తాము అని చెప్పి చెప్పుకున్నాం. అంటే జ్ఞానం వలన రాగద్వేషాలు, వాటి వలన పుణ్యపాపాలు, వాటి వలన జ్ఞానం కాదండి అజ్ఞానం, ఇక్కడ తప్పు పడింది. అజ్ఞానం వలన రాగద్వేషాలు, వాటి వలన పుణ్యపాపాలు, వాటి వలన జన్మల పరంపర. ఇప్పుడు ఏమవుతుందండి, మనం చేసుకున్న పుణ్యపాపాల వలన జన్మలు వస్తాయి, జన్మల పరంపర వస్తుంది. ఇప్పుడు నేను ఒకళ్ళని బాధించాను అనుకోండి ఈ జన్మలో, వచ్చే జన్మలో ఇంకో జన్మ ఎత్తి వాడి చేత నేను బాధింపబడాలి. ఎవరినైతే ఈ జన్మలో బాధించానో నేను నెక్స్ట్ ఇంకో జన్మ ఎత్తి నేను వాళ్ళ చేత బాధింపబడాలి. ఆ బ్యాలెన్స్ అవ్వాలన్నమాట. అది అట్లా జన్మల పరంపర వచ్చేస్తుంది అంతే. ఎవరితోనైనా మనం విరోధం పెట్టుకుంటే అది జన్మ జన్మలకే విరోధంగానే అది అట్లాగా నడుస్తూనే ఉంటుంది అది. ఎందుకంటే మనం చెన్నబసప్ప వీరభద్రప్ప కథ చెప్పుకున్నాం కదా సాయిలీల అమృతంలో, జన్మలకి కారణం అవుతాయి అవన్నీ మనం రాగద్వేషాలు పెట్టుకుంటే. అందుకని ఇక్కడ మాస్టర్ గారు ఇంకా మనకేం చెప్పారు, మనం చేసే కర్మలే కాదు మన భావాలు కూడా మరు జన్మలకు కారణం అవుతాయట. భావాలు కూడా అటండి. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో చూడండి. దీన్ని బట్టి శత్రుభావన వహించినా సరే వచ్చే జన్మలో అట్లాగే మనకి కంటిన్యూ అవుతుంది అది. అంటే ఇంకో జన్మ ఎత్తాల్సి ఉంటూ ఉంటాయి వీటి వల్లనే. ఎందుకంటే లోపల మనకి ప్యూర్ అవ్వలేదు కదా, ప్యూరిఫై అవ్వలేదు మనం లోపల. అందువలన అలాగా అయ్యే వరకు అయిపోయే వరకు మనం ఎత్తుతూనే ఎత్తుతూనే జన్మలు ఉంటాం అన్నమాట. అది వాటి వలన జన్మ పరంపర, ప్రతి జన్మలోనూ సుఖదుఖాలు కలుగుతాయి. మరి రాగద్వేషాలతో ఉన్న వాళ్ళం పుణ్యపాపాలు చేస్తున్నాము, రకరకాలుగా మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నాము. అప్పుడు ఏమవుతుంది మనకి, ప్రతి జన్మలోనూ సుఖ దుఃఖాలు కలుగుతాయి. అంతే, మనకు దుఃఖనాశనం అక్కర్లేదు కదా. అందుకని ఏమవుతుంది, ప్రతి జన్మలోనూ సుఖ దుఃఖాలు కలుగుతాయి. అజ్ఞానం వలన సుఖం కలిగినప్పుడు గర్వించి మరిన్ని పాపాలు చేస్తాము. మన అజ్ఞానం వలన ఏమవుతుంది, సుఖం కలిగినప్పుడు గర్వించి, సుఖం కలుగుతుంది. కలిగినప్పుడు ఏమవుతుంది? గర్వించి ఏం చేస్తాం? పాపాలు చేస్తాం. ఇప్పుడు అంతే కదండి, మనకి గత జన్మలో చేసుకున్న పుణ్యం వల్లే ఈ జన్మలో ఏ సుఖమైనా వస్తుంది మనకి. సంపద అయినా సరేనండి, ధనం. ఇప్పుడు ధనవంతులు అంటే ఏంటి, ఎట్లా వచ్చింది? వాళ్ళ క్రితం జన్మలో చేసుకున్న పుణ్యమే ఈ కలిమి రూపంలో ఈ జన్మలో వస్తుందన్నమాట. అలా వచ్చి ఉంటుంది. అంటే అప్పుడు కూడా వాళ్ళు దాన ధర్మాలు చేస్తూ చక్కగా ఉంటే తర్వాత జన్మ బాగుంటుంది. కానీ ఆ పుణ్యం వలన అలా కాకుండా వాళ్ళు మదించి గర్వించి ఇంకా పాపాలు చేశారనుకోండి, ఆ డబ్బున్న వాళ్ళే పాపాలు చేశారనుకోండి, ఏమవుతుంది? మరుజన్మలో ఉండదు, అది ధనం ఉండదు. అది జరిగేదేంటి? అది అజ్ఞానం వల్ల ఏమవుతుంది? సుఖం కలిగినప్పుడు గర్వించి మరిన్ని పాపాలు చేస్తాం. సుఖం కలిగినప్పుడు గర్విస్తాం, గర్వం వస్తుంటే గర్వించి ఇంకా ఎక్కువ పాపాలు చేస్తాం. ఆ డబ్బు వస్తున్నా సరే ఇంకా రావాలి, దానికోసం ఎన్ని అడ్డదారులైనా తొక్కచ్చు. అలా ఎన్నో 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 విధాలుగా ఉంటుంది అది మనకి గర్వించి పాపాలు చేయడం అనేది సుఖం కలిగినప్పుడు కదా. లేకపోతే మనం మంచి కంఫర్టబుల్ లివింగ్ ఉందనుకోండి, హాయిగా సుఖంగా ఉన్నాం అనుకోండి, మనకన్నా తక్కువ వాళ్ళ పట్ల చులకన భావన, అది కూడా పాపం కదా. వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది, చులకన భావన చేయడం అన్నమాట. ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. పాపం అంటే ఏదో చంపడమో ఏదో పాపం కాదండి, ఇవన్నీ కూడా పాపాలే. అది కనుక క్రమంగా పుణ్యం నశిస్తూ పాపం పెరుగుతూ ఉంటుంది. మరి గర్వించి పాపాలు చేస్తుంటే ఏమవుతుందండి? క్రమంగా పుణ్యం నశించేస్తుంది. ఈ పాపాల ఖాతా పెరిగిపోతుంది ఇక్కడ. అందువలన పుణ్యం నశిస్తూ పాపం పెరుగుతూ ఉంటుంది. పుణ్యం నశించిపోతుంది, ఈ పాపం పెరిగిపోతుంది అక్కడ. ఇప్పుడు మంచి చేయకుండా ఇది కంటిన్యూ అయిపోతుంది. ఒకవేళ మంచి చేసినా దేనికి అదే మళ్ళీ బ్యాలెన్స్, పుణ్యానికి పుణ్యమే, పాపానికి పాపమే. అదేమి దీన్ని ఇది చేయదు, పాపాన్ని ఏమి చేయడం అనేది ఉండదు, దాన్ని ఏదో నాశనం చేసేయడం అట్లాంటిది ఏమి ఉండదు. పుణ్యం చేసేసుకుంటే నాకు అది పోతాయని ఆ పాపం చేసినంత మేర అనుభవించవలసిందే దాన్ని. అదేం తారుమారు చేయదు, దేనికది అనుభవించాలి. పుణ్యం చేసుకుంటే సుఖం, పాపం చేసుకుంటే కష్టం, అంతే.
అది ఖచ్చితంగా ఆ సూత్రం అట్లా పనిచేస్తుంది ప్రకృతిలో, అంతే. మనం ఏం చేసినా సరే, ఏడ్చి మొత్తుకున్నా ఏం చేసినా సరే ఆ ప్రకృతి సూత్రం అనేది పనిచేస్తూనే ఉంటుంది. లైక్ మనం పుట్టడం చావడం అనేది ఎట్లా మన చేతుల్లో లేదో ఇవి కూడా అంతే. ఆ సూత్రం ప్రకారం నడిచేసుకుంటూనే ఉంటుంది. కాకపోతే మనకి ఈ విషయంలో ఒకటి ఉంది, మనం సరిగ్గా ఉండడం అనేది అది మనమే చేసుకోవచ్చు కదా. పాపం చేయకుండా ఉండడం అనేది చేసుకోవచ్చు మనం. మనం సంస్కరించుకునేటువంటి సద్గురువుని ఆశ్రయించి దాన్ని సంస్కరించుకోవచ్చు. ఆ ఛాన్స్ మనకు ఉంది, అదైతే ఉంది మనకి. కాకపోతే సృష్టిలో అది మాత్రం, ఆ సూత్రం మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అదే సూత్రం. పుణ్యం చేసుకుంటే పుణ్యం, పాపం చేసుకుంటే పాపం, అంతే. కష్టాలు వస్తాయి. పుణ్యం చేసుకుంటే సుఖాలు వస్తాయి. కానీ ఆ సుఖాలను కూడా తర్వాత ఏం చేస్తాం అన్న దాన్ని బట్టి, ఈ జన్మలో నాకు సుఖం వచ్చింది, బాగుంది, కానీ నేను ఏం చేస్తున్నా దాంతో? గర్వించి నేను పాపాలు చేస్తున్నానా, లేకపోతే ఏమన్నా మంచి పనులు చేస్తున్నానా? దీన్ని బట్టి ఆధారపడి ఉంటుంది నాది. అలా అన్నమాట. ఇక్కడ మనం చెప్పుకున్నది ఇక్కడ వచ్చింది చూడండి. కనుక క్రమంగా పుణ్యం నశిస్తూ పాపం పెరుగుతూ ఉంటుంది. కొందరు భ్రమించినట్లు మన పుణ్యాలు మన పాపాలను నశింపజేయలేవు. కొంతమంది భ్రమిస్తారనమాట. ఏమనుకుంటారట, మన పుణ్యాలు పాపాలను నశింపజేయలేవు అంటున్నారు. మన పుణ్యాలు మన పాపాలను నశింపజేయలేవు, వేటికి అవే అనివార్యంగా అనుభవం అవుతాయి. మనం భ్రమించినట్లు కాదండి, పెరుగుతూ ఉంటుంది. మన పుణ్యాలు పాపాలను నశింపచేయవు, వాటికవే అనివార్యంగా అనుభవం అవుతాయి, వాటికవే అనుభవం అవుతూ ఉంటాయి. అందుకే కదా మనం ఇప్పుడు పడుతున్నది. మనం మహాత్ములను ఆశ్రయిస్తే మరి ఎట్లాగండి, మరి బాబా మనకి చేశారు కదా, కష్టాలు తీర్చారు, కోరికలు తీర్చారు ఎంతోమందికి కదండి అని మనం అనుకుంటాం కదా. మనకు తెలుసు లీలామృతంలో ఎన్ని లీలలు చూసాం మనం, ఎంతమందిని ఆయన రక్షించలేదు, ఎంతమంది కష్టాలు తీర్చలేదు కదా. మాస్టర్ గారు కూడా మనకి ఉన్న మహాత్ములందరూ చరిత్రలు అట్లాగే ఉన్నాయి కదా. సందేహం వస్తుంది మనకి, మరి అన్నారు కదండి అని చెప్పి. కాకపోతే ఇక్కడ ఏం చెప్తున్నారు, మన మహాత్ములను ఆశ్రయిస్తే వారు మరొక జన్మలో మనం అనుభవించవలసిన పుణ్యఫలాన్ని కొంత ఈ జన్మకు, ప్రస్తుత దుఃఖాన్ని కొంత మరు జన్మకు తరలించి మనకు ఉపశాంతి చేస్తారు. కానీ శాశ్వతంగా దుఃఖం లేకుండా ఉండాలంటే మనం పుణ్యపాపాలు చేయడానికి కారణమైన అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి. అది చూసారు అక్కడ బాబా చేస్తే మహాత్ములు చేస్తారు. ఎందుకు? మనం కుయ్యోమర్రమని ఏడుస్తున్నాం కదా, మనకు కష్టమైపోతుంది, భరించలేకపోతున్నాం దాన్ని. అందుకని ఏం చేస్తారు వారు? ఏం చేస్తారు? మరొక జన్మలో అనుభవించవలసిన పుణ్యఫలాన్ని కొంత ఈ జన్మకు పెడతారు, కొంత ఈ జన్మకి ఇస్తారు. మరు జన్మలో మనం అనుభవించవలసిన పుణ్యాన్ని ఈ జన్మకి ఇస్తారు కొంచెం. మన ఖాతాలో పుణ్యం లేదు, అప్పుడు ఏం చేస్తారు? మరు జన్మలోది కొంచెం అనుభవించే పుణ్యం ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు ఇస్తారట, కొంత మనకిస్తారు, కొంత ఈ జన్మకిస్తారట. ప్రస్తుత దుఃఖాన్ని కొంత మరు జన్మకు తరలిచ్చి మనకి ఉపశాంతి చేస్తారు. ప్రస్తుతం అంతా దుఃఖం మనం తట్టుకోలేకపోతున్నాం కదా, అందుకని కొంత దుఃఖాన్ని మరు జన్మకు పెట్టేస్తారు. అంటే వచ్చే జన్మలో ఆ దుఃఖం కొంత అనుభవిస్తాం అంతే. కొంచెం అట్టిట్టు దాన్ని మార్చారు తప్ప, ఈ జన్మ తర్వాత జన్మలకి మార్చారు తప్ప అది పూర్తిగా దాన్ని నశింపజేయడం అనేది లేదు. అందుకే అంటారు ఓర్చుకోవాలి సాధ్యమైనంత అని. ఓర్చుకోవాలని చెప్పేది అందుకోసమే అదనమాట. అంటే కొంచెం ఉపశాంతి, దెబ్బ తగిలింది అనుకోండి దాని మీద ఆయింట్మెంట్ రాసినట్టు చల్లగా ఉంటుంది కదా కాస్త, అట్లా అనమాట. మనకు కాస్త ఉపశాంతినిస్తారు. అది తరలించి మనకు ఉపశాంతి చేస్తారు. కానీ శాశ్వతంగా దుఃఖం లేకుండా ఉండాలంటే మనం పుణ్యపాపాలు చేయడానికి కారణమైన అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు ఇంకా మనకి ఆ ఉపశాంతిని ఇస్తున్నారు తప్ప మనం చేయవలసింది ఏంటంటే పుణ్యపాపాలు చేయడానికి కారణమే అసలు దుఃఖం లేకుండా శాశ్వతంగా ఉండాలంటే పుణ్యపాపాలు చేయడానికి కారణమైన అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి. మనలో అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి అంతే. చివరికి చెప్పింది అదే మాస్టర్ గారు, అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి, దానికోసమే ప్రయత్నించాలి, అదే చెప్తున్నారు. ఎంత కష్టంగా ఉందో చూడండి అసలు, చదువుతుంటేనే అమ్మో అమ్మో అనిపిస్తుంది కదా. ఇవన్నీ అనుభవిస్తున్నాం మనం, అనుభవించాలి కూడా ఇంకా తర్వాత జన్మల్లో ఇవన్నీ మనం చదువుకుంటున్నవన్నీ. అది పైన తెలిపిన రీతిన తాత్కాలికంగానైనా మన దుఃఖాలు తొలగించి సుఖాలను ప్రసాదించినందుకు కృతజ్ఞతతో మనం వారిని మరింత శ్రద్ధాభక్తులతో సేవించి వారు బోధించినది ఆచరించగలగాలనే మహాత్ములు అలా చేస్తారు. ఎందుకు చేస్తారండి? కష్టాలు కోరికలు తీర్చడం, కష్టాలు తొలగించడం ఎందుకు చేస్తారు అంటే తాత్కాలికంగానైనా మన దుఃఖాలను తొలగించి సుఖాలను ప్రసాదించినందుకు. ఇప్పుడు తీసేశారు కదా, బాధ భరించలేకపోతున్నాం మనం, తీసేశారు దాన్ని. అంటే వచ్చే జన్మ సరే వేశారు అక్కడ, కానీ ప్రస్తుతం సుఖంగా ఉన్నాం కదా మనం.
ప్రసాదించినందుకు కృతజ్ఞతతో, మరి కృతజ్ఞత ఉండాలి కదండి, కృతజ్ఞతతో మనం వారిని మరింత శ్రద్ధాభక్తులతో సేవించి, ఆ కృతజ్ఞతతో మనం వారిని ఇంకా శ్రద్ధాభక్తులతో సేవించి ఏం చేస్తాం, వారు బోధించినది ఆచరించగలగాలనే. ఇప్పుడు సుఖంగా మనకు తొలగించారు కదా, హాయిగా ఉంది కదా, కృతజ్ఞత కలుగుతుంది. కృతజ్ఞత కలిగి అప్పుడు ఏమనిపిస్తుంది, ఆయన బోధించింది ఆచరించాలనిపిస్తుంది. అలా చెయ్యాలనే మహాత్ములు అలా చేస్తారు, అందుకోసమే వాళ్ళు చేస్తారు. ఎందుకు కష్టాలు కోరికలు తీరుస్తారంటే మనం వారు బోధించిన దాన్ని ఆచరించాలి అని చెప్పి కృతజ్ఞతతోటి దారిలోకి వస్తాం కదా, అందుకోసం చేసేది. అంతే తప్ప వాళ్ళకి ఏదో కీర్తి కలుగుతుందనో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు, అందుకు కాదు, మన్ని సన్మార్గంలో పెట్టడం కోసమే చేసేది. అందుకని అలా చేసే భక్తులు బాధ్యత ఎరిగిన బిడ్డలు తండ్రికి సంతోషం కలిగించినట్లు సద్గురువుకు ప్రీతిపాత్రులు అవుతారు. అలా మనం వారి బోధించిన దాన్ని కృతజ్ఞతతోటి బోధించిన దాన్ని మనం ఆచరిస్తూ ఉంటే కనుక అలాంటి భక్తులట బాధ్యత ఎరిగిన బిడ్డలు తండ్రిని సంతోషం కలిగించినట్లు. బాధ్యత తెలిసిన కొడుకు ఎట్లా ఉంటాడు ఉంటే ఆ తండ్రికి ఎట్లా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది కదా. బాధ్యత తెలిసిన వాడు చక్కగా ఎంతో బాగా వాడు చేసుకుంటున్నాడు, చక్కగా తండ్రి కోరుకున్నట్టుగా ఉన్నాడు వాడు, ఎంత సంతోషంగా ఉంటుంది తండ్రికి. సద్గురువుకు ప్రీతిపాత్రులు, అలాగే మనం సద్గురువుకు ప్రీతిపాత్రులు అవుతాం. అప్పుడు తండ్రికి ఎంత ఇష్టంగా ఉంటుంది కొడుకు అట్లా ఉంటే, అది అలాగా ఆ సద్గురువుకు కూడా మనం ప్రీతిపాత్రులు అవుతూ ఉంటాం. లేనివారు బాధ్యత తెలియని పిల్లల్లాగా వారికి ప్రీతికి పాత్రులు కాలేరు. అట్లా లేరనుకోండి ఏమవుతుంది, బాధ్యత తెలియని పిల్లల్లాగా, బాధ్యత లేని వాళ్ళలాగా తయారవుతారు. కొంతమంది తండ్రులు బాధపడతారు చూడండి కదా, మా పిల్లాడు బాధ్యత లేదండి అసలు, ఏమీ పట్టించుకోడు, అలా తిరుగుతూ ఉంటాడు అంతే, ఉద్యోగం సద్యోగం లేదు, లేకపోతే ఏదో మనం చూడ్డు, ఏవో రకరకాలు ఉంటాయి, సరిగ్గా ఉండడు, ఏవో బాధపడతారు కదా చాలామంది, మనకు చూస్తూ ఉన్నాం మనం. అలా అయిపోయి వారి ప్రీతికి పాత్రులు కాలేరు. ఎట్లా ఉంటుంది ప్రీతి? ప్రీతికి పాత్రులు కాలేరు. చూసారా అంత తేడా ఉంది అక్కడ. అందుకే నేను 1-2 సార్లు హెచ్చరిస్తాను, వినకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు షిరిడి సాయిబాబా. ఇది మనందరికీ కూడా వర్తిస్తుందండి. అప్పుడు అన్నారు కానీ అతన్ని బాబా మనకే చెప్పింది. ఇది ఏమన్నారు, నేను 1-2 సార్లు హెచ్చరిస్తాను, వినకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు షిరిడి సాయిబాబా. నేను హెచ్చరిస్తాను, విన్నావా సరే సరే, వినకపోతే నీ కర్మ నీదే.
అంతే. మళ్ళీ సర్కిల్ ఉంది కదా, పుణ్యపాపాలు ఈ సర్కిల్ అంతే, దాంట్లో పడతాం మళ్ళీ కష్టాలు సుఖాలు, అది జరిగేది. ఆయన మాట వింటే బాగుంటుంది, సుఖంగా ఉంటాం, ఆయనకి ప్రీతిపాత్రులు అవుతాం, ఇంకా మరిన్ని పాపాలు చేయకుండా ఉంటాం అప్పుడు. ఇప్పుడు మరి కష్టాలు వస్తున్నాయంటే అర్థం ఏమిటి మనకి? గత జన్మలో మనం చేసుకున్నవే. ఈ జన్మలో ఏం చేస్తున్నాం? అదృష్టం కొద్దీ కాస్త బాబాని మాస్టర్ గారిని ఇట్లా ఆశ్రయించి మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటే వాళ్ళు కాస్త తొలగించి మరు జన్మకి ఇస్తున్నారు. ఆ మరు జన్మలో ఉన్న పుణ్యాన్ని, ఆ వెళ్ళవలసిన పుణ్యం ఉంటుంది కదా, ఆ పుణ్యాన్ని తీసుకొచ్చి ఈ జన్మకు కొంచెం పెట్టి మనకి పుణ్యంలో అయితే సుఖంగా ఉండలేం కదా, కాస్త సుఖాన్ని ప్రసాదిస్తున్నారు. ఇది తాత్కాలికమే మనకి, అంటే ఈ జన్మకే అంతే, ఇప్పుడే ఈ జన్మకి, మరు జన్మలో ఎటో అనుభవించాలి మనం దాన్ని. అందుకని ఇక నుంచి ఈ జన్మలో మనం పాపాలు చేసుకోకుండా ఉండాలంటే వారు చెప్పిన బోధల్ని ఆచరించి ఆయనకి ప్రీతిపాత్రులు అవ్వాలి మనం. అదొక్కటే, ఆ బోధనను ఆచరించాలంతే. ముందు తెలుసుకోవడం, దాన్ని ఆచరించడం, అది చెప్పింది ఇక్కడ. అది బాబా కూడా అన్నారు, నేను 1-2 సార్లు హెచ్చరిస్తాను, వినకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు షిరిడి సాయిబాబా. ఆయన ఏం ఫోర్స్ చేయలేదు, నీ ఇష్టం, చెప్తాను నేను, విన్నావా విన్నావు, లేదా నీ కర్మకు నిన్ను వదిలేస్తాను అని చెప్పారు. అది దీన్ని బట్టి చూడండి, మనం అలా కర్మకి మన వదిలేసేలాగా బాబా మనం అట్లా ఉండాలా, లేకపోతే విని మనం బాగుపడదామా అనేది మన చాయిస్. ఇదండి మాస్టర్ గారు చెప్పింది. ఎంత అసలు సూపర్గా ఉంది ఇది. ఒక వీడియోలో అయితే చాలా బాగుండేది, నాకు మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, ఏదో కాల్ వచ్చి గబుక్కున అది కట్ అయిపోయింది. అది ఇంకా అది మిగతాది ఇంకా మనం రేపు చదువుకుందాం. చాలా అసలు అద్భుతంగా ఉంది. ఇట్లా వినేయడం కాకుండా ఒక్కసారి గ్రంథం తీసుకొని మళ్ళీ చదివితే ఇంకా బాగా, అంటే మీకు తట్టేది కొంత ఉంటుంది కదా, చక్కగా బాగుంటుంది అవగాహన, మీకు ఇంకా బెటర్గా అర్థం అవ్వచ్చు అది. అందుకని ఒక్కసారి చదువుకోవడం అనేది మాత్రం తప్పకుండా చేయాలి, ఇప్పటివరకు మనం చెప్పుకున్నది. రేపు కలుద్దాం మళ్ళీ సత్సంగం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.